Welcome to Telugu Prabha viewers. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఇప్పుడే ఎన్నికలైతే లేకపోయినా రాజకీయాలు మాత్రం చాలా వేడిగా రాజుకుంటున్నాయి. ఏపీలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత YS Jagan పట్ల కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పట్ల కానీ ప్రజల్లో విశ్వాసం అంతకంతకు పెరుగుతోంది, క్రేజ్ పెరుగుతుందనే ఒక అంచనా వినిపిస్తోంది. దీనికి కారణం ఇటీవల YS Jagan తరచూ చేసినటువంటి పర్యటనలు, ఆ పర్యటనల్లో వెల్లువెత్తినటువంటి ప్రజాస్పందన, వెల్లువెత్తినటువంటి ప్రజలు దీనికి ఉదాహరణ. ముఖ్యంగా గుంటూరు మిర్చి రైతుల ఆందోళనకు, మిర్చి రైతుల సమస్యల్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కానీ, పొదిలిలో పొగాకు రైతుల సమస్యల్ని తెలుసుకోవడానికి వెళ్ళినప్పుడు కానీ, చిత్తూరులో మామిడి రైతులు పడే కష్టాల్ని స్వయంగా తెలుసుకోవడానికి క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు కానీ, తర్వాత పల్నాడు పర్యటన కానీ, ఇలా వరుసగా వివిధ వివిధ సంఘటనల్లో, వివిధ సందర్భాల్లో YS Jagan ఎక్కడికి వెళ్ళినా జనం వెల్లువల ఒక ప్రవాహమై కనిపించు రావడం మనం చూస్తూ వచ్చాం. ఇటీవల నర్సీపట్నం పర్యటన మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా ప్రైవేట్ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తూ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయం దరిమిలా నర్సీపట్నంలో మాకవరంపాలెంలో వైఎస్ఆర్ హయాంలో, జగన్ హయాంలో ఏర్పాటు చేసినటువంటి మెడికల్ కళాశాల పర్యటన కోసం నర్సీపట్నం బయలుదేరి వెళ్ళిన జగన్ కు ఎయిర్పోర్ట్ నుంచి నర్సీపట్నం మాకవరంపాలెం చేరుకోవడానికి కేవలం అరవై మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ చేరుకోవడానికి ఆరు గంటల పైగా సమయం పట్టింది. ఎయిర్పోర్ట్ నుంచి మాకవరపాలెం వరకు మొత్తం రోడ్ షో రోడ్ షో నిర్వహించారు. ఈ రోడ్ షోలో మొత్తం అరవై మూడు కిలోమీటర్ల మేర ఒక జన ప్రవాహం కనిపించింది. ఇది చూసి ప్రతిపక్ష అధికార పార్టీ నేతల్లో మరింత కలవరం ప్రారంభమైంది. అదే సమయంలో YS Jagan పట్ల, YS Jagan చూ పట్ల ఉన్నటువంటి క్రేజ్ చూసి వైసీపీ నేతలు కానీ, వైసీపీ క్యాడర్ కానీ నిన్న మొన్నటి వరకు అధికారం కోల్పోయిన తర్వాత ఎవరైతే ఇన్నాళ్ళు స్తబ్దుగా ఉండి మీడియా సమావేశాలకు దూరంగా ఉండి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వచ్చారో వాళ్ళందరూ ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు. లేదా లేకపోతే మొన్నటి వరకు అయితే వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి ప్రెస్ మీట్ అంటే, మీడియా సమావేశం అంటే ఏ గుడివాడ అమర్నాథో, పేర్ని నానియో, లేకపోతే జోగి రమేష్, లేకపోతే విడదల రజని, అంబటి రాంబాబు వంటి నేతలకి పరిమితమయ్యేది. అయితే ఇప్పుడు మొన్నటి వరకు ఎరిక అధికారం కోల్పోయిన తర్వాత పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నటువంటి ధర్మాన ప్రసాదరావు వంటి సీనియర్ నేతలు కూడా ఇప్పుడు మీడియా సమావేశాలు బయట కండక్ట్ చేస్తూ అధికార పార్టీపై విమర్శలు గుప్పిస్తున్న పరిస్థితి మనకి కనిపిస్తుంది. ఈ దీని అందరికి కారణం YS Jagan పట్ల ప్రజల్లో పెరుగుతున్నటువంటి క్రేజ్. అయితే ఈ క్రేజ్ ఎందుకు పెరుగుతోంది? దీనికి ప్ర- ప్రధానంగా రెండు కారణాలు అయితే చెప్పుకోవచ్చు. ఆ రెండు కారణాల్లో ఒకటి కల్తీ మద్యం కేసు. కల్తీ మద్యం కేసు నుంచి కల్తీ మద్యం కేసులో అదే ప్రతిపక్షాన్ని అప్పటి అప్పటి అధికార పార్టీని ఇరికిద్దామని చెప్పి అది ఇప్పటి అధికార పార్టీ ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా ప్రజలైతే పా కల్తీ మద్యం కేసులో తప్పు ఎవరిదనేది ప్రజలకైతే స్పష్టంగా తెలిసిన పరిస్థితి మనకందరికీ తెలుసు తెలిసిందే. అదే సమయంలో YS Jagan హయాంలో నిర్మించ తలపెట్టినటువంటి పదిహేడు మెడికల్ కళాశాలల్లో ఇప్పటికే ఆరు పూర్తయినాయి. మిగిలిన పదకొండు కళాశాలల్ని పీపీపీ పద్ధతిలో, అంటే పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయడానికి అధికార పార్టీ ప్రయత్నించడం పట్ల దీనిపై ఇప్పటికే ప్రజల్లో చాలా వ్యతిరేకత కనిపిస్తుంది. ముఖ్యంగా పార్టీలతో సంబంధం లేకుండా మేధావి వర్గాలు కానీ అందరూ ప్రతి ఒక్కరూ దీన్ని విమర్శిస్తున్నారు. అయినా సరే మా ప్రభుత్వం మాత్రం ముంకు ముంకుపుట్టతో వ్యవహరిస్తూ ప్రైవేటీకరణ దిశగానే ముందుకు సాగుతోంది. ఇప్పటికే దానికి సంబంధించిన జీవో కూడా విడుదల చేసింది. సో ఈ ఈ ప్రయత్నాలు అంటే ప్రభుత్వం కేవలం పదహారు నెలల పదహారున్నర నెలల కాలంలో ప్రభుత్వం పట్ల ఇంత వ్యతిరేకత రావడం అది ఒక విధంగా YS Jagan కు క్రేజ్ పెరగడానికి కారణమైందని చెప్పుకోవచ్చు. మరోవైపు ఆ ఈ యొక్క ముందుగా అనుకున్నట్టే గుంటూరు మిర్చి రైతుల పర్యటన కావచ్చు, పొగాకు పొదిలి రైతుల పొదిలి రైతుల సమస్య కావచ్చు, తర్వాత చిత్తూరులో మామిడి రైతుల కష్టాలు కావచ్చు, నర్సీపట్నం మెడికల్ కళాశాల అంశం, ఈ అన్ని అంశాలు ఒకదాని వెంట ఒకటిగా జగన్ కు ప్లస్ అవుతూ వస్తున్నాయి. అందుకే జగన్ కు క్రేజ్ నెమ్మది నెమ్మదిగా గ్రౌండ్ లెవెల్లో పెరుగుతోంది. బహుశా పరిస్థితి ఇలాగే కొనసాగితే పార్టీ క్రేజ్ మరింతగా పెరిగి రానున్న కాలంలో, ప్రస్తుతానికి ఎన్నికలైతే లేకపోయినా రానున్న కాలంలో పార్టీ తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా అయితే నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి వచ్చిందో ఆ విధంగా మరోసారి నిలదొక్కునే ప్రయత్నంలో ఉంటుందని చెప్పి అందరూ భావిస్తున్నారు.